Telangana BF society ఆధ్వర్యంలో ఈ అగ్రికల్చర్ ఎక్స్పోకి సంబంధించి చూస్తే మాత్రం తేనెటీగలకు సంబంధించి పెంపుదలకు సంబంధించి కావచ్చు, వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ కి సంబంధించి కూడా ఇక్కడ స్టాల్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ముందుగా చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి తేనెటీగల పెంపకానికి సంబంధించి కూడా వ్యవసాయ క్షేత్రంలో కూడా వీటిని పెంచుకోవచ్చు అని సంబంధించి ఈ స్టాల్ కు సంబంధించినటువంటి నిర్వాహకురాలు కూడా మనతో పాటు ఉన్నారు.
ఇది వేరే యూట్యూబ్ ఛానల్, ఇదంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. హాయ్, నమస్తే, నా పేరు ఇందిరారెడ్డి అండి.
మేడం నమస్తే మేడం, మీ పేరు?
నేను founder president for Telangana B F society.
Madam, ప్రధాన మనం ఈ స్టాల్ ప్రత్యేకత ఏంటంటారు?
మన ఫార్మింగ్ అనగానే మనకి సీడ్స్, వాటర్, ఫర్టిలైజర్స్ ఇవే ఆలోచిస్తున్నాము, స్ప్రింక్లర్స్ ఇట్లాంటివి. బట్ ఇప్పుడు మనకి అగ్రికల్చర్ లో తేనెటీగలు అనేది ఫిఫ్త్ ఇంపార్టెంట్ అగ్రికల్చర్ ఇన్పుట్ అయిపోయింది. ఇప్పుడు మనం అన్ని రెడీ పెట్టుకున్నాము. పూత నుంచి కాత దశకి రావడానికి మనకి పాలినేటర్స్ అంటే మనకి తేనెటీగలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. సో అందుకే దీన్ని తేనెటీగలు కాపాడుకోలేకపోతే మనకి చాలా రకాల పంటలు అంతరించిపోతాయి, మనకి ఆహార భద్రత అనేది ఉండదు. ఇవాళ కిసాన్ ఎక్స్పో తోటి మనం కొలాబరేట్ అయ్యి అలాగే హార్టికల్చర్ యూనివర్సిటీ స్టూడెంట్స్ తోటి వాళ్ళ సపోర్ట్ తీసుకొని అవేర్నెస్ ప్రోగ్రామ్ కి మనం ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ మనం అంటే ఎలాంటి తేనెటీగలు ఉంటాయి, మనం ట్రైనింగ్స్ ఎక్కడ ఇవ్వాలి, మనం పాలినేషన్ కి బాక్సులు ఎక్కడ తీసుకోవాలి, సో ఇవన్నీ కూడా రైతులు ఎంతో మంది రాష్ట్రం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక అవగాహన కల్పించడానికి మనం ఈ స్టాల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మేడం, ఈ బాక్సెస్ ద్వారా ఎంతవరకు మన తేనెటీగలకి సంబంధించి పెంపుదల చేయొచ్చు, లేదా తేనెను ఉత్పత్తి చేయొచ్చు అంటారు?
సో ఇందులో తేనెటీగలు ఇరవై వేల రకాలు ఉంటాయి. అందులో ఐదు రకాల తేనెటీగలు మాత్రమే తేనె సేకరిస్తాయి. హనీ కోసం తేనెటీగలు పెట్టుకుంటున్నామా, లేదు అంటే మన తోటల్లో పాలినేషన్ కి మన ఇంటి పర్పస్ పెట్టుకుంటున్నామా అనే ఉంటుంది. మూడు రకాల తేనెటీగలు మనం ఇట్లా పెట్టెల్లో పెట్టొచ్చు. దీన్ని ఎపిస్ సెరెనా ఇండికా అంటాము. ఇవి మన నేటివ్ పుట్టజాతి తేనెటీగలు. వీటిని మనం ఫామ్ హౌసెస్ లో పెట్టుకోవచ్చు. ఎక్కడైతే అడవి దగ్గర ఉండి మన ఇల్లు కొంచెం ఓపెన్ ప్లేసెస్ ఉండి బాగా కూరగాయలు, పండ్లు అలాంటివి ఉన్నప్పుడు మనము ఈ సెరెనా ఇండికా మన పుట్టజాతి తేనెటీగలు ఇవి మన నేటివ్ హనీబీస్ పెట్టుకోవచ్చు. ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉండి దీన్ని ఒక కమర్షియల్ గా హనీ కలెక్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మెలిఫెరా, ఎపిస్ మెలిఫెరా, వాటి సైజ్ కూడా పెద్దగా ఉంటుంది. వీటిని ఎపిస్ సెరెనా ఇండికా అంటాం. గ్లాస్ ఉంది కాబట్టి ఇది వెలుతురికి అవి డిస్టర్బ్ అవుతున్నాయి. ఇవి ఎక్కడో చీకట్లో ఉండే అలవాటు వాటికి. తేనెటీగలు భయం ఉండకుండా ఉండాలి, చూ దగ్గర నుంచి చూడడానికి ఇలా పెట్టడం జరిగింది.
అంటే వీటి ద్వారా తేనె ఎంతవరకు ఉత్పత్తి చేయొచ్చు అంటారు?
ఇప్పుడు ఇది చూడొచ్చు మీరు, ఇది ఓమ ఓమ క్రాప్ లో పెట్టాము. ఇది మీరు పట్టుకో, ఇది ఒక్కొక్క ఫ్రేమ్ ఇట్లా నింపేసింది. ఇది ఒక్కొక్కటి మీకు త్రీ కేజెస్ ఉంటది. సో అట్లా మీకు ఆల్మోస్ట్ ఎయిట్ ఫ్రేమ్స్ లో ఇలా వస్తుంది. ఒక ఫైవ్ సిక్స్ కేజెస్ వచ్చింది. ఇది ఓమ క్రాప్ నుంచి. దీన్ని ఇట్లా అన్క్యాప్ చేసి, ఇదంతా మైనంతో కప్పేసింది. దీన్ని ఇలా అన్క్యాప్ చేసి మనం ఎక్స్ట్రాక్టర్ లో పెట్టి తిప్పితే మనకి హనీ వస్తుంది. ఒక అంటే ఓమలో ఎక్కువ వస్తుంది, సన్ఫ్లవర్ లో ఎక్కువ వస్తుంది, నువ్వుల్లో మస్టర్డ్ లో ఎక్కువ వస్తుంది. అలాంటి అంటే కమర్షియల్ గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా పంట నుంచి పంటకి వీటిని మారుస్తూ ఉండాలి.
అంటే ఒక మంత్ లో ఎంతవరకు ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది
ఆ ఒక మంత్ కూడా ఆగక్కర్లేదు. ఇప్పుడు సన్ఫ్లవరే కానీ ఓమలో కానీ through two to three weeks నుంచే మనము హనీ హార్వెస్ట్ చేయొచ్చు.
మేడం? వీటి ద్వారా ఇంకా ఏవే ఉత్పత్తులు తయారు చేస్తా ఉన్నారు?
ఇది తేనెటీగలు అంటే మనం తేనె ఒకటే అనుకుంటాం కదా, ఒకటి పాలినేషన్, పాలినేషన్ ఫార్మర్స్ కి ఇంపార్టెంట్.
ఏదైతే
తేనె ఒకటే కాకుండా పుప్పొడి, మైనం నుంచి మనం సోప్స్, లిప్స్టిక్స్, లిప్ బామ్స్ అవన్నీ మనం స్టాల్ లో చూడొచ్చు.
తెలంగాణ బిఎఫ్ సొసైటీ ఆధ్వర్యంలోనే మరొక స్టాల్స్ ఏదైతే మనం తేనెటీగల ఉత్పత్తి పెంపు ఏదైతే పెంపకానికి సంబంధించి తెలుసుకున్నామో దాంతో పాటుగా వాటి ఉత్పత్తుల ద్వారా తయారు చేసేటువంటి వస్తువులు కూడా ఎక్కడ ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. మేడం చెప్పండి.
హనీ బీస్ అంటే మనకు ఓన్లీ హనీ ఒకటే అనుకుంటాము, బట్ హనీ బీస్ నుంచి మనం సిక్స్ బై ప్రోడక్ట్స్ కలెక్ట్ చేస్తాం. ఒకటి పుప్పొడి అంటాము, ఇది కొబ్బరి తోటలో పెట్టి తీసింది. ఇందులో ఇరవై ఎనిమిది వైటమిన్స్ ఉంటాయి. A vitamin, B vitamin, C, flavonoids, antioxidants. ఇది మనం డైలీ ఒక వన్ ఫోర్త్ స్పూన్ తిన్నా కూడా మనకి కావాల్సిన న్యూట్రిషన్ వస్తుంది. ఇది ఫ్లవర్ బేస్డ్. అట్లానే మనకి వ్యాక్స్ మైనం వస్తుంది, వాటికి అవి సొంతంగా కట్టుకుంటే మనము ఎవ్రీ సిక్స్ మంత్స్ ఆ కోమ్ తీసేస్తాము మైనము. ఈ వ్యాక్స్ తోటి మనము సోప్స్ ఇట్లా అంటే న్యాచురల్ సోప్స్, ఇవి సోప్ లో హనీ రెండు మిక్స్ ఉంటుంది, మిగతాది అలోవెరా, నీమ్, శాండిల్వుడ్, మనకి రోజ్, ఆరెంజ్ ఇట్లాంటివన్నీ డిఫరెంట్ కలిపి మనము షియా బటర్, ఎసెన్షియల్ ఆయిల్స్ తోటి pure soaps, hand made soaps. అంటే ఇది ఒక మంచి ఇన్కమ్ సోర్స్ లాగా కూడా చాలా మంది చేస్తారు. అట్లానే మనకి అరోమా కలిపి ఇది ప్యూర్ వ్యాక్స్ తోటి చేసిన క్యాండిల్స్. సో మనం ఈవినింగ్ ఇంటికి వెళ్ళంగానే కొంచెం వెలిగించి పెట్టామంటే ఆ స్మెల్, వ్యాక్స్ స్మెల్ పీలవడం కూడా ఒక థెరపీ. సో అట్లానే మనకి ఇట్లా లిప్స్టిక్స్, లిప్ బామ్స్ ఇదంతా ప్యూర్ వ్యాక్స్ తోటి మనము shea butter, essential oils, natural colours use చేసి చేస్తాము. అట్లనే ఇది స్టిక్స్, మనకి బీ వ్యాక్స్ స్టిక్స్ ఇప్పుడు వింటర్ లో బాగా పోతాయి. So soaps, lipsticks, lip balms ఇవన్నీ కూడా why wax తోటి తయారు చేస్తాము.
మేడం, ఇప్పుడు ట్రైనింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి, వీటానికి సంబంధించి నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ కావాలంటారు?
యా, సో ఇప్పుడు మనం తెలంగాణ బిఎఫ్ సొసైటీ నుంచి త్రీ ఫ్రీ ట్రైనింగ్ ఉంటాయి, ఈ మంత్ ఒకటి, నెక్స్ట్ మంత్ టూ. సో ఎవరైనా ఫ్రీ ట్రైనింగ్ కావాలంటే కూడా మా నంబర్ ని సంప్రదించవచ్చు, nine eight double six zero nine double four seven two. ఒక గూగుల్ ఫామ్స్ పంపిస్తాను. త్రీ బ్యాచెస్ లో మీకు which ever batch మీకు కన్వీనియంట్ ఉన్నదాన్ని మీరు ఆప్ట్ చేయొచ్చు. దాంట్లో మీకు ఫ్రీ ట్రైనింగ్ అంటే ఎలాంటి ఎన్ని రకాల బీస్ ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలి, సూటబుల్ క్రాప్స్ ఏంటి, మైగ్రేషన్ ఎట్లా చేసుకోవాలి, వాటికి వస్తే డిసీజెస్ ఎట్లా కాపాడుకోవాలి, వాటి సో ఆ బీస్ ని కాపాడడానికి మనం ఏం చేయాలి, ఎలాంటి మొక్కలు నాటాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్ లో కవర్ చేస్తాము. సో ట్రైనింగ్ కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఇది దీనికి స్టాల్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు.